రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పరిపాలనలో ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారా? సూపర్ 6 పథకాలు అమలు సూపర్ హిట్ అయ్యాయా? వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్న విధంగా ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో వాస్తవం ఏంటి? CM Chandrababu, deputy CM Pawan Kalyan సారథ్యంలో సంక్షేమం, అభివృద్ధి సమాంతరంగా జరుగుతుందా? రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలనపై తెలుగు మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి గంటా మౌలికతో మా సిటీ న్యూస్ ప్రతినిధి కార్తిక్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఇప్పటికే సూపర్ 6కు సంబంధించింది అనేక హామీలు అమలు చేశారు. రీసెంట్గా ఆగస్టు 15వ తేదీన మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టారు. కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలన ఎలా ఉంది, ప్రత్యేకించి మహిళలకు ఏం చేస్తున్నారనే విషయాన్ని ఈరోజు తెలుగు మహిళా విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి గంటా మౌలిక గారు ఈరోజు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయం తెలుసుకుందాం. మౌలిక గారు నమస్కారం మేడం. చెప్పండి, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది, ఎలా ఉంది పరిపాలన?
ఎలా ఉంది పరిపాలన అనేది మాకన్నా కూడా బయట ప్రజల్లో ఎక్కడ చూసినా కూడా వాళ్ళ చిరునవ్వు చూస్తే మీకు అర్థమైపోతుందండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మార్పు మొదలైంది. ఏదైతే తొలి అడుగు అని చెప్పేసి పెమ్మసాని గారు అడిగేశారు, ఒక మొదటి అడుగు అని చెప్పేసేసి మన గల్లా మాధవి గారు వచ్చారు. అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగైతే పరిపాలన జరుగుతుందో మన సొంత నియోజకవర్గంతో చూసుకుంటే గనక మన గుంటూరు జిల్లాలో ఎక్కడ చూసినా కూడా వీళ్ళ పేర్లు మారు మోగిపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళ మొహాల మీద కూడా చిరునవ్వు, సంతోషం అనేది నిజంగా ఆ మాటల్లో వర్ణించలేము అనమాట. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా విసిగిపోయి ఉన్న జనం అంతా కూడా నిజంగా ఆ సినిమాలో అన్నట్టు మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టు ఇంకా అమ్మయ్య ఇప్పుడు మేము ప్రశాంతమైన స్వేచ్ఛ గాలి అనేది మేము తీసుకోగలుగుతున్నాము అని చెప్పేసి ఎంతో సంతృప్తి వెల్లడిస్తున్నారు. పథకాలు ఒక్కొక్కటి వస్తున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. గత 5 సంవత్సరాల్లో 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది మన రాష్ట్రం. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన హామీ ఎక్కడ కూడా తప్పకుండా ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకుంటూ, ఒకవైపు వాగ్దానాలు నిలబెట్టుకుంటూ ఇవన్నీ స్కీమ్స్ ఇస్తూ, ఒకవైపు కొత్త కంపెనీని మన రాష్ట్రం వైపు చూసేలాగా చేసి వాళ్ళు పెట్టుబడులు ఇక్కడ పెట్టి మన వాళ్ళకి భవిష్యత్తు బాగుండేలాగా కంపెనీల్ని స్థాపించే మార్గంగా యత్నం చేస్తూ, ఇన్ఫ్రాస్ట్రక్చరు, రోడ్లు, డ్యామ్స్, ప్రాజెక్ట్స్ ఇవన్నీ కూడా డెవలప్ చేస్తూ ఒకేసారి అన్ని ఫ్యాక్టర్స్ కవర్ చేస్తూ డెవలప్మెంట్ అంటే మన ఆంధ్రప్రదేశ్ అని చూపించే విధంగా పరిపాలన అనేది సాగుతుంది. మన పార్టీ వాళ్ళు కూటమి ప్రభుత్వానికి చెందిన వాళ్ళని తీసేస్తే ఆఖరికి ప్రభుత్వంకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళు కూడా అవును ప్రగతి స్టార్ట్ అయింది, మార్పు మొదలైంది అన్న మాట వాళ్ళ నోటి మీద కూడా వస్తుంది. సో ఇంతకు మించి ఏం కావాలండి?
అంటే ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ 6కి సంబంధించిన హామీలు, పెన్షన్లు పెంచుతామన్నారు, తల్లికి వందనం ఎంతమందికి ఉంటే పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామన్నారు, మహిళలకు ఉచిత బస్సు అన్నారు, గ్యాస్ కనెక్షన్లు అన్నారు. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేరాయా? ఈ స్కీమ్స్ తీసుకున్న లబ్ధిదారుల స్పందన ఎలా ఉంది?
ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారండి. ఇప్పుడు రీసెంట్ మనం స్త్రీశక్తి కావచ్చు, ఇప్పుడు మీరు బయటకు వెళ్తే కనుక ఈ వైసీపీ వాళ్ళు ఎన్నో పుకార్లు పుట్టిస్తున్నారు. వాళ్ళ పుకార్లన్నీ కూడా మిగతా వాళ్ళు ఎవరు అవసరం లేదండి, సాధారణ మహిళలే తిప్పికొడుతున్నారు. వాళ్ళకి చెప్పు కాటుకి పాము కాటుకి చెప్పు దెబ్బ అన్న రీతిలో కరెక్ట్గా చెంపలు చెల్లుమనేలాగా సమాధానం గట్టిగా వినిపిస్తున్నారు. ఎందుకంటే ఆ ప్రయోజనం పొందిన వాళ్ళకి మాత్రమే ఆ సంతృప్తి అనేది తెలుస్తుంది. సో వాళ్ళందరూ ఆ ప్రయోజనం అనేది చూశారు కాబట్టే ఇంత గట్టిగా మేము లబ్ధి చెందుతున్నాం కాబట్టి మీరెవరు మా గురించి మాకు జరగట్లేదని చెప్పడానికి మీరెవరు అని చెప్పేసేసి మహిళలు ఏకకంఠంతో మన ప్రభుత్వం వైపు నుంచొని మన ప్రభుత్వం తరపున వాళ్ళే వాదిస్తున్నారు. సో దీనికన్నా మార్పుకి ఇంకా ఏం ఉదాహరణ కావాలంటారు?
అంటే 1వ తేదీనే పెన్షన్ తీసుకుంటున్నారు. మీరు పెంచిన పెన్షన్లన్నీ 1వ తేదీ ఇవ్వడానికి లబ్ధిదారులు ఇళ్లకు వస్తున్నారు. ఆ పెన్షన్ పెంచిన తీసుకుంటున్న లబ్ధిదారులు వృద్ధులు కావచ్చు, వాళ్ళ కళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది?
ప్రతి ఒక్కరికి ఏదైనా అండి, ఒక వయసు వచ్చిన తర్వాత ఇంట్లో మనకి వాళ్ళ మెడిసిన్కి వాళ్ళకి ఒక 10 రూపాయలు ఉంటే చాలు, లేదా మన మనవరాళ్ళు కానీ ఎవరన్నా వస్తే వాళ్ళకు ఒక 10 రూపాయలు ఇవ్వాలంటే మన చేతిలో డబ్బులు ఉండాలి, ఉంటే చాలు అని ఆలోచిస్తారనమాట ఒక వయసు వచ్చిన తర్వాత వృద్ధులు. సో అలాంటి వాళ్ళు అంతకుముందు పెంచుతాము అని చెప్పేసేసి విడతల వారీ పెంచారు. అది కూడా వాళ్ళకి నచ్చినప్పుడు పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. కానీ అలా కాకుండా చెప్పిన మాట నిలబెట్టుకొని 1వ తేదీ అంటే 1వ తేదీయే, ఒకవేళ ఆదివారం ఏమన్నా వస్తే ముందు రోజే ప్రతి ఇంటికి వెళ్ళి మొత్తం సర్వేలాగా ఎక్కడా కూడా ఈ రోజు ఎంత పర్సెంట్ టైం టు టైం ఎంత పర్సెంట్ వరకు అవుతుంది, ఎంతవరకు ఆగింది, ఆగడానికి కారణాలేంటి, ఇది మొత్తం కూడా సూక్ష్మంగా మొత్తం కూడా వాళ్ళు అండర్లో పెట్టుకొని ఎవ్వరికీ కూడా ఎక్కడా డిలే అవ్వకూడదు, ఎక్కడా కంప్లైంట్ రాకూడదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము ఇస్తా అన్న పథకం అనేది వాళ్ళకి వెళ్ళిపోవాలి అని వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే, పెద్దల ఆశీర్వాదం ఉంటేనే ముందుకు వెళ్ళాలి. సో వాళ్ళ ఆశీర్వాదం అనేది మన తల మీద ఉండాలి అంటే గనక మనం చెప్పిన మాట నిలబెట్టుకోవాలి అన్న తీరులో ఎక్కడా కూడా పల్లెత్తి మాట అనే అవకాశం ఇవ్వకుండా, పొరపాటు అనేది జరగకుండా ప్రతి ఒక్కటి కూడా మన ప్రభుత్వం ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్త తీసుకొని టైం టు టైం ఎక్కడ డిలే లేకుండా, మిస్టేక్స్ లేకుండా చేస్తుందండి. సో వాళ్ళందరి ఆశీర్వాదం ఉంది కాబట్టే న్యాయం అన్ని ఎవరెవరైతే గత ప్రభుత్వంలో కుట్రలు చేశారో అన్ని కుట్రలు కూడా బయటపడుతున్నాయి. మంచి ఎవరి వైపు అయితే ఉంటుందో, ఆశీర్వాదాలు పెద్దల ఆశీర్వాదాలు ఎవరి వైపు అయితే ఉంటుందో వాళ్ళ మీద ఆ దేవుడి చల్లని చూపు, న్యాయం వాళ్ళ వైపే ఉంటుంది. సో ఇప్పుడు ఏవేవైతే అక్రమాలన్నీ బయటకు వస్తున్నాయో వాటన్నిటికి కూడా న్యాయం గెలిచి మన ప్రజలందరికీ కరెక్ట్ సమాధానం వచ్చే రోజు కూడా చాలా దగ్గరలో ఉంది అని ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు. మా అందరి నమ్మకం కూడా.
తల్లికి వందనకు పథకం గతంలో ఒకరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు, మీరు ఎంతమందికి పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు. దీనివల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పేద కుటుంబాలకి ఎలా మేలు జరుగుతుంది?
అంతకుముందు ఒకళ్ళకనే ఇచ్చారు, తర్వాత దానికి కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టారు. మళ్ళీ అది కూడా ఫస్ట్ మంత్ కరెక్ట్గా ఇచ్చారు, సెకండ్ మంత్ కొంతమందికి ఇచ్చారు, ఫస్ట్ ఇయర్ కంప్లీట్గా ఇచ్చారు, సెకండ్ ఇయర్ కొంతమందికి ఇచ్చారు, థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ ఇంకా దేవుడికే తెలియాలన్నమాట. అలాగా కాకుండా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి క్రైటీరియా రీచ్ అయ్యారు అంటే గనక మీ ఇంట్లో మీరు క్రైటీరియా రీచ్ అయ్యారు, మీ ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి కూడా అమ్మఒడి తల్లికి వందనం పడుతుంది అని చెప్పేసి ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానం నిలబెట్టుకొని ఇప్పుడు మనకి ఎన్నో లైవ్ ఎగ్జాంపుల్స్ మనం చూసాము. ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా, ఒక కుటుంబంలో ఆరుగురు పిల్లలున్నా ఆరుగురు పిల్లలకు కూడా తల్లికి వందనం తీసుకొని ఒక పిల్లలకి చదివించలేక మిగతా వాళ్ళకి చదువు ఆపేసి ఇంట్లో కూర్చోపెట్టిన వాళ్ళు కూడా ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది, తల్లికి వందనం ప్రతి బిడ్డకి పడుతుంది కాబట్టి ప్రతి బిడ్డని పంపిస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా కావాల్సిన ఫెసిలిటీస్ ఇచ్చారు, అన్ని క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చారు, క్వాలిటీ ఆఫ్ బుక్స్ ఇచ్చారు, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో అలాంటి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం పంపించడానికి మనకు కావాల్సిన సపోర్ట్ మొత్తం కూడా గవర్నమెంట్ నుంచి వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా ప్రతి ఒక్క బిడ్డని కూడా బయటికి తీసుకొచ్చి చదివించి వాళ్ళ భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారు. సో ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మన కూటమి ప్రభుత్వానికి నిజంగా వాళ్ళందరూ కూడా ఎంతగానో రుణపడి ఉన్నాం అని చెప్పేసి మేము వెళ్ళినప్పుడు కూడా వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఆ మాట విన్నప్పుడు నిజంగా చాలా సంతోషంగా ఉంటుందండి.
అంటే మహిళల డెవలప్మెంట్కి సంబంధించింది ఇంకో కీలకమైన పథకం ఉచిత గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు. ఈ రెండు స్కీములు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నారు. ఈ పథకాల గురించి కూడా మహిళలు ఎలా ఉంది స్పందన?
ఒకటండి, ఎప్పుడైనా కూడా ఆడవాళ్ళ చేతిలోనే ఇంటి హోమ్ మినిస్టర్ లేడీసే అంటారు కదండి. సో ఇంట్లో ఎంత వస్తుంది, ఎంత వెళ్తుంది, ఎక్కడ మనకు ఒక రూపాయి మిగులుతుంది, ఆ రూపాయి ఇంకా మన కుటుంబం బాగుపడడానికి ఏ రకంగా వినియోగించవచ్చు అని ఇదంతా బాగా మైండ్ టెన్షన్ అంతా తీసుకునేది లేడీసే. సో అలాంటి వాళ్ళకి నిజంగా ఈ పథకాలు చాలా రిలీఫ్. ఎందుకంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ పోయిన గత ప్రభుత్వంలో గ్యాస్ రేట్లు ఆకాశాన్ని అంటాయి. కూరగాయలు కొనాలన్నా, గ్యాస్ తీసుకోవాలన్నా, సరుకులు కొనాలన్నా అన్నీ కూడా ఏది కూడా మనకి సామాన్యులు బయటకు వచ్చి వాళ్ళకి నచ్చినంత తీసుకునే ఛాన్స్ అనేది లేకుండా పోయింది. అలా కాకుండా మీరు బయటికి వెళ్ళి కూరగాయలు కొనుక్కోవడానికి ఉచితంగా బస్సు ఇచ్చాం, సో మనకు అక్కడ బస్ ఛార్జీలు మిగులుతున్నాయి. ఇంటికొచ్చి వంట చేసుకోవడానికి గ్యాస్ ఫ్రీగా ఇచ్చారు, సో గ్యాస్ డబ్బులు మిగులుతున్నాయి. ప్రశాంతంగా కష్టపడే పని లేకుండా మనకు కావాల్సిన అన్నీ కూడా మా ఆడబిడ్డలు సౌకర్యంగా ఉండాలి. ఆడబిడ్డలు ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో అప్పుడే ఆదిశక్తి కరుణిస్తుంది. సో మన వాళ్ళంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ వర్ధిల్లుతుంది అన్న రీతిలో ఆడపిల్లల కోసం ఆడవాళ్ళకి పెద్దపీట వేసి మన ప్రభుత్వం ఇంత కష్టపడుతుంది. సో ఆ కష్టం అనేది ప్రతి ఆడవాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు పొదుపు చేసే ప్రతి రూపాయిలో కూడా మన ప్రభుత్వం కష్టం కనిపిస్తుంది. వాళ్ళు దాన్ని ఆ కుటుంబానికి వెచ్చించే ప్రతి రూపాయిలో కూడా వీళ్ళ మీద ఆ కృతజ్ఞత భావం అనేది ప్రతి ఒక్కరు కూడా వెల్లడిస్తున్నారు.
అంటే ప్రధానంగా వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వెల్ఫేర్ స్కీమ్స్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు అనేది మీరు చేసిన వాదన గతంలో. కానీ ఇప్పుడు రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ అభివృద్ధి సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ పరిపాలన సాగిస్తున్నాం అనేది మీ ముఖ్యమంత్రి గారు చెప్తున్నమాట. ఇది ఎంతవరకు వాస్తవం?
100% అండి. ఎందుకంటే నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక పక్కన ఎవరెవరికైతే పరిపాలన స్కీమ్స్ ఇస్తా ఉన్నారు అందరికీ స్కీమ్స్ ఇస్తున్నారు. అన్ని ఎస్టీ, ఎస్సీ, ఎస్టీ వీటన్నిటికీ కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరి వెల్ఫేర్ కోసం పనిచేస్తున్నారు. ఓన్లీ లేడీస్, పసిపిల్లలు, వృద్ధులు ఇవే కాకుండా ప్రతి ఒక్క వర్కింగ్ క్లాస్ డెవలప్ అవ్వాలి అని చెప్పేసేసి మనకి రైతుల కోసం రైతు రుణాలు ఇవన్నీ కూడా టైం టు టైం వాళ్ళకి పంపించేస్తున్నారు. అండ్ మత్స్యకారులకు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, ప్రతి ఒక్క వర్కింగ్ క్లాస్, ప్రతి ఒక్క క్యాస్ట్ అండ్ క్రీడ్ వాళ్ళకి కావాల్సిన ప్రయోజనాలు వచ్చేలాగా గవర్నమెంట్ అన్ని జాగ్రత్తలు తీసుకుంటే సైమల్టేనియస్లీ మనకి ఎక్కడ చూసినా బ్రిడ్జెస్ పడుతున్నాయి. ఇప్పుడు అంతవరకు ఎందుకంటే మన శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఎన్నో సంవత్సరాలు అది. సో ఎప్పటి నుంచో అది అందరికీ ఒక అభిమానం ఉంది, మా బ్రిడ్జ్ ఎన్నో సంవత్సరాలు మేము అక్కడ ట్రావెల్ చేసామన్న అభిమానం ఉంది. కానీ ఇది ఎప్పుడు కూలిద్దో అన్న భయం ఉండేది. అక్కడ ట్రాఫిక్ వల్ల ఎంతో సమస్య ఎదురయ్యేది. ఎందుకంటే అది మెయిన్ బ్రిడ్జ్, ఆ ఏరియాస్ అన్ని రద్దీ ప్రాంతాలు, ఈవినింగ్ ఆఫీస్ టైమ్స్ కావచ్చు, స్కూల్స్ టైమ్స్ కావచ్చు, ఎంతో రద్దీగా ఉంటుంది. చాలా ట్రాఫిక్ సమస్య అనేది ఆఖరికి అంబులెన్సులకు కూడా దారి ఇవ్వని పరిస్థితి అనేది మనం చూస్తున్నాం. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని ఎదురు చూసే వాళ్ళందరికీ, మన గుంటూరు ప్రజలందరికీ కూడా శంకర్ విలాస్ బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యింది, పనులు స్టార్ట్ అయినాయి, చాలా ఫాస్ట్గా వర్క్ కూడా జరుగుతుంది. సో ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. ఇలాగా ఇంకా ఎన్నో పోలవరం ప్రాజెక్టు కావచ్చు, మనకి ఆగిపోయిన ప్రాజెక్టులు, బ్రిడ్జ్లు, రోడ్లు అన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి. వీటితో పాటు కంపెనీలు వస్తున్నాయి. మరి సైమల్టేనియస్గా డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కీమ్స్, వెల్ఫేర్ ఇన్ని బ్యాలెన్స్ చేయడం అంటే it's not a simple thing అండి. అలాంటిది ఓన్లీ విజనరీ లీడర్ అయిన చంద్రబాబు గారికి మాత్రమే సాధ్యం. ఊరికే అనలేదు తలపండిన లీడర్ అని. సో ఇవన్నీ చూసి వీటన్నిటిని బాగా మరగపెట్టి కాచి వడపోశారు కాబట్టే ఇవన్నీ కూడా ఆయనకి సాధ్యమైంది. పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ ఇచ్చి ఇలాంటి మన రాష్ట్రం అనేది ఇంత వెనక్కి పడిపోయింది, చాలా పరిస్థితి అనేది చాలా దారుణంగా ఉంది. ఇలాంటి పరిస్థితి నుంచి బయటికి రావాలి అంటే ఓన్లీ విజన్ ఉన్న చంద్రబాబు గారికి మాత్రమే సాధ్యం. అలాంటి ఆయన సారథ్యంలో ఉంటేనే త్వరగా అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది అని చెప్పేసేసి ఆయనతో చేతులు కలిపి మన రాష్ట్రం కోసం ఇంతమంది లీడర్స్ అనేది కలిసి వర్క్ చేస్తున్నారు కాబట్టే ఎక్కడ చూసినా కూడా అందరిలో సంతోషం ఉంది, అభివృద్ధి కనిపిస్తుంది. సో ఓవరాల్ డెవలప్ అనేది సాధ్యమవుతుంది.
కానీ మీరు వెల్ఫేర్ గురించి కావచ్చు, డెవలప్మెంట్ గురించి కావచ్చు ఎంత చెప్తున్నారు, కానీ మీకు అపోజిషన్ ఉన్న వైసీపీ మాత్రం పరిపాలన చేయడం లేదు, కానీ కేవలం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రం అమలు చేస్తున్నారు. ఎలాంటి తప్పులు చేయని మాజీ మంత్రులు కావచ్చు, వైసీపీ లీడర్స్ని రెడ్ బుక్ రాజ్యాంగంతో జైల్లో పెడుతున్నారు అనేది వాళ్ళ వాదన.
వాళ్ళు చెప్పినట్టు నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలులో ఉంటే గనక ఇప్పుడు ఇలాగా మాట్లాడే ఛాన్స్ అనేది ఎవరికి ఉండదండి. లాస్ట్ గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరన్నా ఒక స్టేట్మెంట్ పాస్ చేస్తే వాళ్ళందరినీ ఎంత హింసించారో అందరం చూసాము. కానీ ఇప్పుడు అలా జరుగుతుందా అండి? ఏదైనా సాక్ష్యాధారాలతో వాళ్ళని పట్టుకున్నా కూడా వాళ్ళు నేరాలు చేశారు అని వీడియో ప్రూఫ్స్ ఉన్నా కూడా లేదు మా వాళ్ళు మంచి వాళ్ళు అని చెప్పేసేసి వీళ్ళు పోరాడుతున్నారు. వాళ్ళని పరామర్శించడానికి మన మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు బయటకు వచ్చి వాళ్ళకి పరామర్శిస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం గురించి వీటన్నిటి గురించి మాట్లాడుతుంటే ఇంకా వాళ్ళ గురించి అదే అంటారు కదా, పచ్చకామర్లు వాళ్ళకి లోకం అంతా పచ్చగా ఉంటుందని. వాళ్ళు ఎలాగో ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ఎదుటి వాళ్ళ మీద నిందలేస్తూ వాళ్ళ 5 సంవత్సరాలు గడిపేశారు. కాబట్టి ఇప్పుడు కూడా మనం అభివృద్ధి చేస్తున్నా వాళ్ళకి మోసంలాగే ఉంటుంది, మనం పోరాడినా వాళ్ళకి ఎటకారం లాగే ఉంటుంది. సో ఇంకా అలాంటి వాళ్ళ గురించి ఆలోచిస్తూ కూర్చుంటే మన పని ఆగిపోతుంది అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం టైం వేస్ట్ చేయకుండా మన ప్రభుత్వం ఏంటంటే మన పని మనం చేసుకుంటూ వెళ్తుంది. వాళ్ళ అంతకుముందు ఏమీ పని చేయలేదు, ఇప్పుడేం పని కూడా లేదు కాబట్టి ఈ ఎదుటి వాళ్ళని క్రిటిసైజ్ చేసి వాళ్ళ మీద బురద చల్లడమే పనిగా పెట్టుకొని వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తున్నారు అనమాట.
ఇంత అనర్గళంగా మాట్లాడగలిగిన గంటా మౌళిక, ప్రస్తుతం రాజకీయ ప్రస్థానం, మీరు రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటి? ఇంత పొలిటికల్ నాలెడ్జ్ పెంచుకోవడానికి కారణం ఏంటి? మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీ రాజకీయ ప్రస్థానం నెక్స్ట్ ఏం జరగబోతుంది?
సో ఇనీషియల్గా అయితే మాది చిన్నప్పటి నుంచి కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అండి. నాన్నగారు కార్పొరేటర్గా చేస్తున్నారు. సో ఆయన చిన్నప్పటి నుంచి మాకు ఒకే మాట చెప్పేవాళ్ళు, ఇప్పుడు రూపాయి మనం సంపాదించుకోకపోయినా ఒక 10 మందికి సహాయం చేశామంటే మనం ఆపదలో ఉన్నప్పుడు ఆ 10 మందే మనకు సహాయానికి వస్తారు. ఆ పుణ్యం అనేది మనకి ఎప్పటికీ ఆశీర్వాదంలాగా మనకి మన పిల్లలకి ఉండిపోయిద్ది. ఈ ఒక్క మాటే మా నాన్న చెప్పుకుంటూ పెంచారు. సో అదే మాట చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాము, ఇంకా నరనరాల్లో నాటుకుపోయిందనమాట. సో అదే ఫీల్డ్లో మాకు పుట్టింట్లో ఎలాగైతే ఇచ్చారో మెట్టినింట్లో కూడా మా మెట్టినిల్లు కూడా సేవాకి సంబంధించింది. మా అత్తయ్య గారు ఓల్డేజ్ హోమ్ రన్ చేసేవాళ్ళు. సో అత్తయ్య తర్వాత అది మా హస్బెండ్ మేము చూసుకుంటున్నాము. సో అలాగా మా పుట్టినింట్లో మెట్టినింట్లో అందరూ కూడా సేవ ముందు మనం తర్వాత అన్న కాన్సెప్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి మాకు అదే ఫస్ట్ నుంచి కూడా అలవాటైందనమాట. సో ఒకళ్ళకి సహాయం చేసే దాంట్లోనే ఆ దేవుణ్ణి పూజించడం, ఆ దేవుడి పూజ అనేది ఎదుటి వాళ్ళకి సహాయం చేసే దాంట్లో ఉంటుంది అని నమ్మే మైండ్ మాది. సో అదే కాన్సెప్ట్లో మేము ముందుకు వెళ్తున్నాము. ఎప్పటికీ కూడా మాకు ఏ అవకాశం వచ్చినా ఈ పదవి కావాలి అని మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. మాకు ఏ అవకాశం వచ్చినా ఆ అవకాశంతో మేము ఎంతమందికి చేతనైనంత సహాయం చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే ముందుకు వస్తూ ఉన్నాము. చెయ్యాలి అన్న వాళ్ళకి ఆ దేవుడు దారి చూపిస్తారు అన్న రీత్యా మేము అనుకోని ప్రయత్నంలోనే మాకు అన్ని అవకాశాలు వస్తున్నాయి. మేము ఇంకా చేసే కొద్దీ మాకు అవకాశాలు వస్తూ ఉన్నాయి. సో ఇంకా మంచి అవకాశం వస్తే ఇంకా ఎక్కువ మందికి మేము సేవ చేసుకోవాలి అని చెప్పేసి మేము కూడా ఎదురు చూస్తున్నాము. సో అలాంటి అవకాశం అందరూ ఇస్తారు అని, మీ అందరి ఆశీర్వాదాలు మాతో ఎప్పుడూ ఉంటుంది అని కూడా మేము మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము.
నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశాల అధ్యక్ష అనాలనే కోరికతో కార్పొరేటర్గా పోటీ చేశారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజంగా ఉంటాయి, కానీ దాంతో నిరాశ చెందకుండా మీరు ఇంకా ప్రయత్నం చేస్తున్నారు, రాజకీయాల ప్రస్థానం కొనసాగిస్తున్నారు. మీరు ఈ పదవి కావాలని ఏమన్నా కోరుకుంటున్నారా ప్రజలు ఆశీర్వదిస్తే, లేదంటే ఒక రాజకీయ పార్టీ వాళ్ళ అండదండలతో ఇంకా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో బాగా కీలకంగా పనిచేయాలనుకుంటున్నారు?
ఇచ్చే అవకాశం బట్టి అండి. గెలుపు ఓటమిలు అనేది సహజం. గెలిచాము అని చెప్పేసేసి విర్రవీగకూడదు, ఓడిపోయాము అని చెప్పేసేసి సతికిల పడి కూర్చోకూడదు. సో ఓటమిలో నేర్చుకొని ఆ గెలిచిన తర్వాత ఇంకా ఏ రకంగా సేవ చేయగలము అన్న దాని గురించి ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి అనేది నా పాలసీ అన్నమాట. సో అదే రీత్యా నాకు ఏ అవకాశం వస్తే ఏ స్థాయిలో ఇప్పుడు నేను వార్డు స్థాయిలో ఉన్నాను కాబట్టి నా వార్డు వాళ్ళకందరికీ కూడా నేను సహాయం చేయగలుగుతున్నాను. ఏ అవసరం ఉంది ఫోన్ చేసినా కూడా వెంటనే స్పందించి మాకు ఎంతో సపోర్టివ్ లీడర్షిప్ అనేది ఉంది. పెమ్మసాని గారు కావచ్చు, గల్లా మాధవి గారు కావచ్చు, ఇది సమస్య ఉంది అనగానే వెంటనే రెస్పాండ్ చేసే వాళ్ళ కోఆపరేషన్ అనేది మాకుంది. సో అందుకని ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళకి మేము హెల్ప్ చేయగలుగుతున్నాము. సో ఇలాగే ఇంకా ముందుకెళ్ళి ఆ దేవుడు అనుగ్రహిస్తే, అందరూ సపోర్ట్ చేస్తే ఇంకా ఏ స్థాయికి వెళ్ళినా కూడా ఆ స్థాయిలో మా చేతిలో ఉన్న దీంతో ఇంకా ఎక్కువ మందికి మేము సహాయం చేయాలి, వాళ్ళందరూ వృద్ధి పడేలాగా చేయాలి అని మేము ఆకాంక్షిస్తాము, కష్టపడతాము.
రాజకీయాల్లో ప్రధానంగా సేవ పరమావధిగా ఎంచుకొని ప్రజలకు సేవ చేయటమే మా కుటుంబంలో రాజకీయ ప్రస్థానం నేపథ్యం అంటున్నారు గంటా మౌలిక గారు. భవిష్యత్తులో మరిన్ని కీలక పదవుల నుంచి ప్రజాసేవలో కొనసాగాలని ఆశిస్తాం. మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.